చంద్రకళ కిచెన్లో అలా తను అయితే సర్దుకుంటూ ఉంటుంది. సర్దుకుంటూ వంట పూర్తి చేశాక చంద్రకళ అయితే తన గదికి వెళ్ళాలనుకుంటుంది. ఇంతలో పవర్ కట్ అవుతుంది. పవర్ కట్ అవటంతో చంద్రకళ అయితే అయ్యో చీకటిగా ఉంది అని చెప్పి తనైతే క్యాండిల్ వెలిగిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అయితే అయ్యో చంద్రకళ అక్కడ ఫ్యాన్ లేక ఇబ్బంది పడుతుందేమో, వెళ్ళి ఈ విసనకర్ర ఇస్తానని చెప్పి ఎలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో చంద్రకళ క్యాండిల్ వెలిగించి విరాట్ డోర్ తీస్తుంది. బావా అని చెప్పి ముందుకు వస్తుంది. ఇక విరాట్ చంద్రకళని చీకట్లో అలా చూసి ఒక్కసారిగా భయపడిపోతాడు. అమ్మో దెయ్యం, అమ్మో దెయ్యం అంటూ తనైతే కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ అయితే బావా ఏంటి బావా అని చెప్పి అంటుంది. ఏంటి నువ్వు చంద్ర వాయిస్తో మాట్లాడుతున్నావు అని చెప్పి దెయ్యంని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్రకళ అయితే ఏంటి బావా నేను నా వాయిస్తో కాకుండా ఇంకెవరి వాయిస్తో మాట్లాడతాను అని చెప్పి చంద్రకళ అంటుంది. ఏంటి నువ్వు నిజంగానే చంద్రకళవా అని చెప్పి విరాట్ అంటాడు. అవును బావా, లేకపోతే నేను దెయ్యంలా కనిపిస్తున్నానా నీకు అని చెప్పి అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి పెద్ద తేడా ఏం లేదు, రెండు ఒకేలాగా ఉన్నాయి అని చెప్పి విరాట్ అంటాడు. దాంతో చంద్రకళ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అటుగా శ్యామల వస్తూ విరాట్ విరాట్ అంటూ విరాట్ని పిలుస్తుంది. ఇక ఆ మాట వినగానే చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక విరాట్ అయితే వాళ్ళ అత్త పిలుస్తుందని చెప్పి తనైతే వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అడుగు ఇలా బయట పెట్టగానే చంద్రకళ అయితే విరాట్ని అడ్డుకుంటుంది. దాంతో విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలా విరాట్ అయితే చంద్రకళ కౌగిట్లో ఉంటాడు. అది చూసి చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చంద్రకళ అయితే విరాట్ని గట్టిగా పట్టుకుంటే ఇంతలో అక్కడికి శ్యామల వస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.